Hi, hello, welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు హీటెక్కిపోతున్నాయి, ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. అక్కడున్న నాలుగు పార్టీలు ప్రచార రథాలను తీసుకుని బయటికి వెళ్ళారు. ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా రా కదలిరా అంటూ చంద్రబాబు, వారాహి విజయభేరి అంటూ పవన్ కళ్యాణ్ గారు, సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు, అటు షర్మిల గారు, ఇలా అన్ని పార్టీల వారు ప్రచారాలు హోరుగా సాగిస్తున్నారు. ఈ పరంపరలో చంద్రబాబు గారు ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో సమావేశం జరుగుతుండగా అక్కడి tdp ఎమ్మెల్యే అభ్యర్థి కూటమిగా నిలబెట్టినటువంటి కందుల నారాయణ రెడ్డి గారు తన గెలుపు మీద తను చేసుకున్నటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. సోషల్ మీడియాలో తను చేసిన వ్యాఖ్యలు హల్చల్ చేస్తున్నాయి. తన గెలుపు మీద తనే ఒక రకంగా మరి ఇది బ్లాక్మెయిలింగ్ ప్రచారమా లేక అక్కడున్న ప్రజల మీద తనకున్న చనువా తెలియదు, కానీ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఈసారి నేను గెలవకపోతే నా శవాన్ని చూస్తారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ ఒక్క మాటతోటి అటు ప్రజలు, ఓటర్లు, వాళ్ళతో పాటు స్టేజ్ మీద ఉన్న చంద్రబాబు కూడా షాక్ అయిపోయారు. తను మాట్లాడే మాటలకి ఏం చెప్పాలో కూడా అతనికి అర్థం కాలేదు. చంద్రబాబు గారు కూడా ఆ విషయం మీద ఒక్క మాట మాట్లాడకుండా ఈ ఎన్నికల్లో ఎన్డీఏదే గెలుపని మాత్రం అనేశాడు. మరి నిజం కూడా ఈ మాట ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. తనకి ఎందుకు ఆ మాట వచ్చింది, మరి రాజకీయాల మీద ఎందుకంత మమకారం? తన గెలుపు కోసం మార్కాపురం ప్రజల్ని, మార్కాపురం ఓటర్లని బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారా అని ఇప్పుడు ఈ మాట అపోజిషన్ పార్టీ వాళ్ళకి ఒక ప్రచార ఆయుధంగా దొరికింది. మరి ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు ఈ అభ్యర్థులు అనేది మాత్రం అర్థం కావడం లేదు. గెలవడానికి ఒకే ఒక మార్గం, సేవ చేయాలన్న సంకల్పం ఉండాలి. అలాంటి వారు ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తారు. అంతేగాని డబ్బు ఆశ, మద్యం ఆశ, ఇంకా ఇంకా ఎన్ని ఆశలు చూపించినా అభ్యర్థి అనే అతను నియోజకవర్గానికి సహాయపడితే, నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తే తప్పకుండా గెలుస్తారు. ఈ చిన్న లాజిక్ని ఎందుకు మిస్ అవుతున్నారో రాజకీయ నాయకులు అర్థం కావడం లేదు. గెలవడం కోసం ఇలాంటి బ్లాక్ మెయిలింగ్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఓటర్లతో చెలగాటమా? ఏంటిది? ఓటర్లను ప్రలోభ పెట్టడమా? ఎందుకు ఇలా చేస్తున్నారు? దాని మీద ఆ పార్టీ నాయకులు కూడా దీన్ని ఖండించాలి. ప్రచారంలో ఇలాంటి జరగకుండా చూసుకోవాలి. మళ్ళీ మళ్ళీ గెలవాలన్న ఒక కసితో మాటల్లో అలా అని ఉంటాడేమో, కానీ ఇలాంటి మాటలు వాస్తవానికి మాట్లాడకూడదు. Please do subscribe Namala Media. Thank you.